Breaking news. Khammam జిల్లాలోని ఎదులాపురం మున్సిపాలిటీలో CM Revanth Reddy గారు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అదే వేదికపైన మాట్లాడారు. మీడియాలో వస్తున్న కథనాలపై ఆయన మండిపడ్డారు. మీడియా కథనాలు ఇష్టానుసారంగా రాస్తే ఊరుకునేది లేదన్నట్లుగా ఆయన వార్నింగ్ ఇచ్చారు. మొత్తం మీద మీడియా ఛానళ్లకు మీకు మీకు పంచాయతీలుంటే తలుపులు మూసుకొని కొట్టుకోండి, అంతేకాని మీ మీ పంచాయతీల్లోకి మంత్రులను లాగకండి, ప్రజాప్రతినిధులను లాగకండి అని చెప్పేసి ఆ సభా వేదికగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు CM Revanth Reddy గారు. మొత్తం మీద ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిన కొత్త పలుకు కథనంపై రాష్ట్ర వ్యాప్తంగా ఎంత చర్చనీయాంశం అవుతుందో చూస్తూనే ఉన్నాము. అదే కొత్త పలుకుపై డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారు స్పందించడము, ఆయన స్పందించిన తర్వాత ఇంకా వేడి రాజేసుకున్నట్టు అయిపోయింది. అయితే ఈరోజు ఖమ్మం పర్యటనలో భాగంగా CM Revanth Reddy గారు ఖమ్మంలోని ఎదులాపురం మున్సిపాలిటీకి వెళ్ళి అక్కడ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, అలాగే హాస్పిటల్స్, అలాగే అక్కడున్న కొన్ని మున్సిపాలిటీ కాంప్లెక్స్కి సంబంధించిన అభివృద్ధి పనులను శంకుస్థాపన కార్యక్రమం చేసి అదే వేదిక పైన మీడియా పంచాయతీలపై CM Revanth Reddy గారు స్పందించారు. మీ మీ మీడియాలో పంచాయతీలు ఉంటే మీరే చూసుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులను మీ మీడియాలోకి లాగకండి, అనవసరమైన వారిపైన లేనిపోని వార్తలు రాయకండి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యానిస్తూనే కథనాల్లో, మీడియా కథనాల్లో వచ్చే అన్నీ మేము నిశితంగా పరిశీలిస్తున్నామని, ఆయన నాయకత్వంపై అనుమానాలు వచ్చేలా కథనాలు రాస్తున్నారని చెప్పేసి ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా మంత్రులపై, తన క్యాబినెట్లోని మంత్రులపైన కథనాలు రాసే ముందు ఆయన సంప్రదించండి అని చెప్పేసి కూడా అదే వేదిక మీదుగా మాట్లాడారు. మీడియా ఛానళ్లకు 24 గంటలు సీఎం స్థానంలో నేను అందుబాటులో ఉంటాను, మీరు ఏ కథనాలు రాయాలనుకున్నా నాతో ఒక మాట చెప్పండి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అలాగే మంత్రుల మధ్య పార్టీ అంతర్గతంగా చిచ్చు పెట్టే ప్రయత్నం ఏ మీడియా సంస్థలు చేయొద్దని, మా ప్రభుత్వంలో ఎలాంటి భేషజాలు లేవని, అందరినీ చిన్న పెద్ద అందరినీ సమన్వయపరుచుకుంటూ కలుపుకుంటూ అభివృద్ధి పథం వైపు రాష్ట్రాన్ని పరిగెత్తిస్తున్నామని, ఇలాంటి క్రమంలో మీ మీ కథనాలు ఖచ్చితంగా అభివృద్ధికి అడ్డుపడేలా ఉన్నాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో చేసిన తప్పులే కాంగ్రెస్ హయాంలో చేస్తానంటే ఊరుకోను అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఆయన మాటలు ఇప్పుడు ABN Radhakrishna గారికి షాక్ తగిలేలా కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైన విశ్లేషకులు సైతం మాట్లాడుతూ ఉన్నారు. కొత్త పలుకులో ABN Radhakrishna గారి ఆయన రాసిన రాతలపైన, మాటలపైన CM Revanth Reddy గారు సైతం అసహనం వ్యక్తం చేశారు అని చెప్పేసి విశ్లేషకులు చెబుతా ఉన్నారు. అయితే కథనంలో, కొత్త పలుకు కథనంలో రాసిన విషయాలు ఏవి CM Revanth Reddy గారికి తెలియనేది ఆయన మాటలను బట్టి చూస్తుంటే అర్థమవుతుందని విశ్లేషకులు అంటూ ఉన్నారు. అంటే Revanth Reddy సర్కారులో ABN Radhakrishna గారు పంచాయతీ పెట్టేందుకే ఆ కథనం రాశారా? ఇప్పుడు ఈ పంచాయతీ డిప్యూటీ సీఎం వర్సెస్ సీఎంగా మారిపోయింది కాబట్టి ఇకనైనా రాసే ముందు జాగ్రత్త పడాలని చెప్పేసి CM Revanth Reddy గారు సూచిస్తూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తావిచ్చింది ఏబిఎన్ కొత్త పలుకు అనే కథనం. డిప్యూటీ సీఎం వర్సెస్ సీఎంగా మారిపోయింది. ఇక డిప్యూటీ సీఎం సైతం మాట్లాడుతూ గతంలో వైఎస్పై ఉన్న కోపంతో తనపైన రాసినట్లు, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి Bhatti Vikramarka ఎంత సన్నిహితులుగా ఆప్తులుగా ఉంటారో అందరికీ తెలిసిందే కాబట్టి ఆయన పైన కోపంతో Bhatti Vikramarka గారి పేరును ప్రస్తావించారు. బొగ్గు టెండర్ల కోసం ఆయన ప్రయత్నిస్తున్నారని, ఆ టెండర్లు దక్కించుకోవాలనే ప్రయత్నంలో భాగంగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిపైన విషం చిమ్మేలా కథనాలు రాయించే కుట్రకు తెర తీశారు Bhatti Vikramarka గారు అన్నట్టు ఆ కథనంలో అయితే ప్రచురించారు. దాని తర్వాతే Bhatti Vikramarka గారు స్పందించడము, తీవ్రంగా స్పందించడము, ఆ మాటల వెనకాల ఎవరున్నారో కూడా తెలుసని ఆయన అనడము చూస్తూ ఉంటే నిజంగానే దీని వెనకాల ఏదో పెద్ద రచ్చే ఉన్నదని చెప్పేసి అందరూ భావించే అవకాశం ఉన్నది. ఈ నేపథ్యంలో CM Revanth Reddy గారు సైతం స్పందించడంతో అసలు ఈ మీడియా కథనాలపైన అంటే ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనే ఒక ఆసక్తికరమైన పరిణామం అయితే చోటు చేసుకో ఉన్నది. మరి చూడాలి ఏబిఎన్ కథనాలపైన CM Revanth Reddy గారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, అలాగే దాన్ని ఆధారంగా చేసుకొని మరిన్ని ఎలక్ట్రానిక్ అలాగే పత్రికలు కూడా ఆ మీడియా కథనాలను ప్రచురిస్తూ ఉన్నాయి. మరి వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉంటారు అనేది కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ ఏదైనా పొగలేందే అంటే నిప్పు లేందే పొగరాదు అన్న ఒక సామెత ఉంటుంది కాబట్టి రాష్ట్రంలోని మీ క్యాబినెట్లోని మంత్రుల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఏ మీడియా సంస్థలైనా ఏదైనా రాయే కదా, అవి మీరు సరిగ్గా చూసుకుంటే బెటరు. ఎందుకంటే మీడియా కథనాలైనా మీడియాలో వచ్చే ఎలాంటి స్టోరీలైనా ఎంతో కొంత వారికి అవగాహన ఉంటేనో లేదంటే తెలిస్తేనో ఏదో ఒక రకంగా ఉప్పందితోనే రాస్తారు తప్ప అది ఊరికే టైంపాస్కి అయితే ఏ మీడియా కథనాలు రాయవు అనేది CM Revanth Reddy గారైనా Bhatti Vikramarka గారైనా ఇతర మంత్రులైనా గుర్తించుకొని తగు జాగ్రత్తలు మీరు పాటిస్తే ఇక మీడియా కథనాలకు మీరు అవకాశం ఇవ్వనట్లు అవుతారని చెప్పేసి విశ్లేషకులు అయితే కొన్ని సలహాలు సూచనలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాధాకృష్ణ గారు అలాగే ఎన్టీవీ యాజమాన్యాలు రెండు యాజమాన్యాల మధ్య ఏదైనా వివాదం ఉందా, ఉంటే మీరు మీరు చూసుకోండి అన్నట్లు ఆయన చెప్తున్నారు. కాబట్టి మరి వారి మధ్య నిజంగానే వివాదం ఉందా, ఆ వివాదాల కారణంగానే మంత్రులను అందులోకి లాగుతున్నారా అనే చర్చ అయితే సాగుతూ ఉన్నది. చూడాలి మరి ఇప్పుడు Revanth Reddy గారి మాటల తర్వాత అసలు కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ మీడియా పత్రికల వ్యవహారం ఎలా ఉండబోతుంది అనేది, మీడియా పత్రికలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఆ వాటి వ్యవహారం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ప్రజా జీవితంలో ఉన్న, ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియాకు కావలసిన వివరణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా. ఏదైనా వార్త ఏ టీవీలో వచ్చినా, ఏ పేపర్లో వచ్చినా, ఏ సోషల్ మీడియాలో వచ్చినా నా ఎమ్మెల్యేల మీద, నా ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడిగా, కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది, నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది. ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మా మంత్రుల మీద ఏదొచ్చినా రాసే ముందు నన్ను వివరణ అడగండి. ఈ ప్రభుత్వాన్ని అందరిసారి ఆలోచన చేసి వాస్తవాలను తెలుసుకొని రాసే ముందు మమ్మల్ని వివరణ అడగండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ప్రజా జీవితంలో ఉన్న, ప్రజలకు అందుబాటులో ఉన్న మీడియాకు కావలసిన వివరణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను సిద్ధంగా ఉన్నా. ఏదైనా వార్త ఏ టీవీలో వచ్చినా, ఏ పేపర్లో వచ్చినా, ఏ సోషల్ మీడియాలో వచ్చినా నా ఎమ్మెల్యేల మీద, నా ఎమ్మెల్సీల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద ఎవరి మీద ఆరోపణ వచ్చినా వాళ్ళందరికీ నాయకుడిగా, కుటుంబ పెద్దగా అది నా గౌరవానికి భంగం కలిగిస్తుంది, నా నాయకత్వం పట్ల అపోహలను కలిగిస్తుంది. ఇలాంటి విషయాలలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మా మంత్రుల మీద ఏదొచ్చినా రాసే ముందు నన్ను వివరణ అడగండి. ఈ ప్రభుత్వాన్ని అందరిసారి ఆలోచన చేసి.